సన్న బియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్ కరీంనగర్ పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో సన్న బియ్యం పంపిణీ పథకాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఇతర అధికారులు పాల్గొన్నారు ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ తెలంగాణ వ్యాప్తంగా ప్రజా పాలన ప్రభుత్వం సన్న బియ్యం కార్యక్రమాన్ని ప్రారంభించిందన్నారు తెలంగాణ వ్యాప్తంగా దాదాపు పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రేషన్ దుకాణాలలో రెండు లక్షల తొంభై ఒక్క వేల రేషన్ కార్డులు దారులకు దాదాపు లక్ష తొంభై ఒక్క వేల మెట్రిక్ టన్నుల సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సన్న బియ్యం పంపిణీ ప్రతి పేదవాడికి తినడానికి సరిపోయే విధంగా అందజేయడం జరుగుతుందన్నారు ఉగాది పండుగ పూట మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నల్గొండ జిల్లాలో సన్న బియ్యం ప్రారంభం చేశారని పేర్కొన్నారు పేదలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందిస్తున్నారు దాదాపు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చామన్నారు సన్నవడ్లు రైతులకు ఐదు వందల బోనస్ మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు అనేక కార్యక్రమాలు చేస్తున్నామన్నారు త్వరలోనే ఇందిరామ ఇల్లు మంజూరు చేస్తామన్నారు నూతన రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం జరుగుతుందన్నారు రాజీవ్ యువ వికాసం ద్వారా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ద్వారా యాభై వేల నుండి నాలుగు లక్షల వరకు స్కీమ్స్ ఉపయోగించుకోవాలని సూచించారు

ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు త్రా తీసుకుంటా ఉన్నాం ఎక్కడైనా ఇబ్బంది చిన్న చిన్న కాళ్ళు రాకపోతే మున్సిపాలిటీ ప్రకారంగా వాళ్ళకు ట్యాంకర్ ద్వారా ఇస్తాం కానీ నీళ్ళ పరంగా ఎక్కడ ఇబ్బంది రాదు ఇళ్లలో బోర్లు ఎండిపోవచ్చు ప్రకృతి పరంగా దానికి సంబంధించి కూడా తొందరలో మనందరూ కూడా జూన్ లోనే వర్షాలు వస్తాయి భగవంతుని ప్రార్థించుకొని వర్షాలు తొందరగా వచ్చి ఇప్పుడు చూస్తా ఉన్నారు ఎండ ఎండ ఎక్కువ కొడితే కూడా ఈ ప్రభుత్వం సగం అట్టించుకుంటే ఎండ కొడుతుంది అనే వచ్చి వేయాల కాలంలో కాబట్టి దయచేసి నేను ఒకటే చెప్తాను ఇలా కొంత రాష్ట్రంలో ఇంటికి కొత్త గోడలు వస్తే అంత మొత్తంగా గల్లా గురి కాలి పెడితే గోడలకి ఏం చేయాలని అర్థం కాదు కానీ ఒక అనుభవంతో సమర్థతతో ఉన్నటువంటి తోటి అందరూ కలిసి ఏ విధంగా కుటుంబం నడుపుతూ వేయాల తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని రకాల సమస్యల్ని ముందుకు తీసుకొని పోతా ఉంది ఎన్నికల వాగ్దానాలు అమలు చేసేట్టున్నాయి తప్పకుండా చేస్తాం ఇలా ప్రజలకు ఇబ్బంది రాకుండా అనేక కార్యక్రమాలు ముఖ్యంగా దేశ చరిత్రలో ఎన్నడూ లేని సన్న బియ్యం పంపినంటే మేమైతే ఊహించలే కొంతమంది పెద్దలకు మాత్రమే పైసలు ఆర్థిక గుండెలు కొనుక్కోవచ్చు తింటే తప్ప ముందు శ్రీనివాస్ గారు చెప్పినారు డీలర్ బలవంతంగా ఇయకపోతే కూడా తీసుకోలేని పరిస్థితి డీలర్లు బలవంతంగా భద్రమయ్యే పరిస్థితి ఇలా వాళ్ళు కూడా అడిగి తీసుకుంటారు వాళ్ళను నా బియ్యం ఏంటని ఇంటికి వాడుకునే బియ్యం తినే బియ్యం ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు మొత్తం జరగవచ్చు ఇవాళ ఈ కార్యక్రమం ద్వారా అందరికి ఉపయోగపడే కార్యక్రమం మాట సందర్భంగా మరుగేస్తూ ఇలా అక్క జిల్లాలందరూ ఉచితంగా అమ్మగారింటికైనా అత్తగారింటికైనా దేవాలయంకైనా పిల్లల చదువుకునే కార్యకైనా ఏదైనా పని మీద పోతా ఉన్నారు రెండు వందల గ్యాస్ సిలిండర్ రెండు వందల రూపాయలు రెండు వందల కింద కరెంట్ ఫ్రీ వస్తా ఇంకా అనేక కార్యక్రమాలు వాగ్గానాలు నెరవేరుస్తాం మా బాధ్యత మెల్లమెల్లగా అన్ని కార్యక్రమాలు చేసుకుని పోయే సందర్భంగా చదువుకున్న పిల్లలకు సంబంధించి అరవై వేల ఉద్యోగాలు ఒకటే సంవత్సరాలు ఇచ్చిన ప్రభుత్వం పోయే సందర్భంలో రేపు రాజ్య యో వికాసం వస్తా ఉంది దయచేసి నిరుద్యోగులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రాజీవ్ యో వికాసం కింద అప్లై చేసుకోండి యాభై వేల రూపాయల స్కీమ్ అయితే ఫ్రీ నాలుగు లక్షల రూపాయలు అయితే డెబ్బై శాతం ఫ్రీ ఆ విధంగా ఏదో స్కీమ్ వస్తుంది కదా అని అప్లై చేసుకోవడే కాకుండా ఆ స్కీమ్ ఉపయోగించుకొని మీ కాలం మీద నిలబడే విధంగా ఉండే విధంగా మీరంతా కూడా ఆ పథకాన్ని ఉపయోగించుకోండి ఎస్సీ ఎస్టిసి మైనార్టీలు పేదలు చదువుకున్న వాళ్ళు ఉద్యోగం కొరకే కాకుండా ఉద్యోగ అవకాశాలు లేని వాళ్ళందరూ కూడా స్కిల్ ఎవరైతే నైపుణ్యత వృత్తి నైపుణ్యం ఉందో వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్ కింద అప్లై చేసుకొని లాభపడాలనే సందర్భంగా కోరుతూ మరి ఇటువంటి కార్యక్రమం దృష్టి ప్రభుత్వానికి మీ ఆశీర్వచనం ఇవ్వండి మిగతా కార్యక్రమాలన్నీ చేసే విధంగా భగవంతుడి ఆశీర్వచనం ఇవ్వండి మీ అందరి ఆశీర్వచన తోటి తప్పకుండా అన్ని రకాల కార్యక్రమాలు చేస్తాం ఎవరెన్ని చెప్పినా ఎన్ని రకాల ఇష్యూస్ వచ్చినా అన్ని ముందుకు తీసుకుపోయే విధంగా చేపడతామని మాట మనం చేస్తూ ఈ రోజు ఈ పిఎం పంపిణీకి లాభం అందరూ కూడా ఇళ్లలో వాడుకొని అందరూ ఉపయోగించుకొని బాగుండాలని అందరికి మంచి జరగాలని ఆ ఉగాది పని కూడా ఈ సందర్భంగా కోరుతూ మీ అందరికి మరొకసారి ప్రభుత్వ పక్షాల ఈ యొక్క సన్నభియా పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికి సన్నబియా పంపిణీ లాభం పొందుతున్న రెండు లక్షల తొంభై ఒక్క వేల రేషన్ కార్డు వాళ్ళందరికీ పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రేషన్ షాప్ డీలర్లకు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వ పక్షాల శుభాకాంక్షలు అభివృద్ధి చెప్తున్న నమస్కారం చెప్తూ ఉన్నాను